హాయ్ అండి అందరికీ, welcome back Teluginti Aadapaduchu. చూస్తున్నారు కదా, రాగి జావని ఎలా చేయాలో చూద్దాం. దీని కొరకు ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెలోకి మనకు కుటుంబ సభ్యులకు సరిపడా అన్ని పాలు తీసుకోవాలండి. నేనైతే మూడు గిద్దెల పాలు తీసుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ మందం వాటర్ పోసాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పాలు అనేది మరిగిస్తున్నాను. ఈ లోపల మనకు కావాల్సిన రాగిపిండిని తీసుకొని, ఈ రాగిపిండి వచ్చేసి ప్యాకెట్లోదైనా మనం పట్టించుకున్నదైనా ముందుగా జల్లెడ పట్టేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే ఏమైనా పురుగులు చెత్త ఏదైనా ఉన్నా వెళ్ళిపోతాయన్నమాట. అందుకోసమని మనం జల్లించుకుంటేనే బాగుంటుంది. ఇలా జల్లించుకున్న రాగిపిండిని ఎన్ని గ్లాసులు తీసుకోవాలి అంటే ఒక చిన్న గ్లాస్ సరిపోతుందండి. ఇలా జల్లించుకున్న పిండిలోకి కొద్దిగాని వాటర్ యాడ్ చేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా కలియ తిప్పుకుంటూ ఉండాలి. ఇలా చూపిస్తున్న విధంగా రాగిపిండిలో ఎలాంటి ఉండలు లేకుండా కలియ తిప్పుకుంటూ ఉండాలి. ఈ లోపల పాలు మరిగాయి కదా, ఈ పాలలోకి సరిపడినంత షుగర్ యాడ్ చేసుకోవాలి. ఒక మూడు గిన్నెల షుగర్ అనేది యాడ్ చేశాను. మనం ముందుగా కలియ తిప్పుకున్న రాగి పిండి ఉంది కదా, దాన్ని కూడా ఈ మరిగే పాలల్లో ఇలా వేసుకోవాలి. కొంచెం వాటర్ ఉంటే కలిపేసుకుని పూర్తిగా వేసేసాను. ఇలా చూపిస్తున్న విధంగా మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి, లేదంటే అడుగంటిపోతుంది, తొందరగా మాడిపోతుంది అనమాట. సో చిన్న మంట మీదనే మనకి మాల్ట్ అనేది తయారవుతూ ఉంటుంది, రాగి మాల్ట్ అనేది. చూడండి, ఇలా కలియ తిప్పుకుంటూ లో ఫ్లేమ్ మీద కొద్దిసేపు అలా ఉడికించాలి. బబుల్స్ అనేవి వస్తున్నాయి కదా మనకి, ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉడుకుతూ ఉండాలన్నమాట. సో రాగిపిండి అనేది చాలా మనకు ఉపయోగాలు ఉన్నాయండి. ఇది తీసుకోవటం వలన మనం వెయిట్ లాస్ అవ్వచ్చు, యాసిడిటీ అనేది రాకుండా ఉంటుంది. హెల్దీ ఫుడ్ అనమాట ఇది రాగి మాల్ట్ అనేది. మనం మజ్జిగలో వేసుకొని జావలా కూడా తాగొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రాగి పిండిని యూజ్ చేయటం వలన. మనకు కావాల్సిన రాగి మాల్టు రెడీ అండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకుంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చూడండి చాలా చక్కగా వచ్చింది. ఈ రాగి మాల్టుని తీసుకొని వెయిట్ లాస్ అవ్వండి. ఇలాంటివి మంచి మంచివి నాకు వీలైనప్పుడు రెసిపీస్ అనేది చేస్తూ ఉంటానండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ అయినా వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చెప్పండి. Thanks for watching. Thank you.